జలదృశ్యం వద్ద బాపూజీ జయంతి పోస్టర్ ఆవిష్కరించిన బీసీ రాజ్యాధికార సమితి. తెలంగాణ సాధనకు జలదృశ్యం కేంద్ర బిందువు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. సబ్బండ వర్గాలకు లోకల్ బాడీ ఎన్నికల్లో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు బాపూజీ ఆకాంక్షించిన సామాజిక తెలంగాణను ప్రతిబింబిస్తున్నాయి.
अमर रहे आचार्य కొండ లక్ష్మణ్ బాపూజీ, अमर रहे ఆచార్య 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 కొండ లక్ష్మణ్ బాపూజీ, అమర్ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి నూట పదవ జయంతి కార్యక్రమం రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి జలదృశ్యం వద్ద ఘనంగా బీసీ రాజ్యాధికార సమితి నిర్వహించనుంది. ఇందుకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా బాపూజీకి సంబంధించినటువంటి అనేక మంది ప్రముఖులు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అదే రకంగా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, సామాజిక ఉద్యమకారులు, మహిళా సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు కూడా పెద్ద ఎత్తున రానున్నారు. మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మేము గౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే జైపాల్ రెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణకు, రోశయ్య గారి విగ్రహ ఆవిష్కరణకు మీరు వెళ్లారు. మరి ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు కల్పించాలనేటువంటి మీ ఆలోచన ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారు కోరుకున్నటువంటి సామాజిక తెలంగాణకు ప్రతిరూపంగా ఉంటుంది. కాబట్టి మీరు ట్యాంక్ బండికి చేరుకొని జలదృశ్యం వద్ద ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పేసి అని తెలంగాణ సమాజం కోరుకుంటుందని చెప్పేసి అని దాసు సురేష్, బీసీ రాజ్యాధికార సమితి నుంచి వెళ్ళి ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. ధన్యవాదాలు.